దిక్కులేని చుక్కాని లేని పడవల రాజకీయ సముద్రంలో అటు ఇటు తిరుగుతున్న ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల బాధ్యతలు స్వీకరించారు. రాజకీయాల్లో భవితవ్యంపై ఏమాత్రం స్పష్టత లేని షర్మిలకు ఆ విధంగా ఒక కేర్ ఆఫ్ అడ్రస్ దొరికింది. అయితే దీనివల్ల కాంగ్రెస్ పార్టీకి కానీ షర్మిలకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ఏమైనా ప్రయోజనం ఉంటుందా అంటే సందేహాస్పదమే. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే దాదాపు పూర్తిగా మునిగిపోయిన నావ. 2014-19 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తన ప్రభావాన్ని పూర్తిగా కోల్పోయింది. అద్భుతంగా పురోగమిస్తున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ను విభజించడం, ఆ విభజన కూడా అశాస్త్రీయంగా చేయటం, విభజిత ఆంధ్రప్రదేశ్ కు నష్టం జరిగేలా విభజన చట్టం రూపొందించడం తెలుగు ప్రజలు గుర్తించారు. కాంగ్రెస్ ను తలుచుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు గుంటూరు కారం రాసుకుంటున్నట్లుగా ఉంది. అందుకనే ఎన్నికల్లో ఆ పార్టీని నోటా పార్టీ స్థాయికి దిగజార్చేశారు. ఈ దశలో ఆ పార్టీ పగ్గాలు తీసుకోవటానికి కూడా ఎవరు ముందుకు రాని పరిస్థితి. ఆ దశలో అన్న మీద ఆస్తి తగవులతో కుతకుతలాడుతున్న షర్మిల అనే బలిపశువు చేతిలో కాంగ్రెస్ అధిష్టాన వర్గం పార్టీ పగ్గాలు పెట్టేసింది. చేతులు కూడా దులిపేసుకుంది. రాజ్యసభ ఇస్తామనో కేంద్ర స్థాయిలో కీలక పార్టీ పదవి ఇస్తామనో వాగ్దానం చేసినట్లుగా చెబుతున్నారు. అధిష్టాన వర్గం మాట వింటే షర్మిల కసాయి వాడిని నమ్మే గొర్రె లాంటిదని వేరే చెప్పనవసరం లేదు. తెలంగాణలో పోటీ చేయలేని అవమానం, అన్న జగన్మోహన్ రెడ్డి మీద చీత్కరింపు, ఇవన్నీ షర్మిలలో లోపల ఉడికిపోయేలా చేశాయి. అందువల్లనే గుర్రం లేకపోయినా కాంగ్రెస్ పగ్గాలు చేతుల్లో పట్టుకుని చల్చల్ గుర్రం, చలాకి గుర్రం అంటూ పిల్లల కేరింతలు కొడుతోంది. ఆమె చెప్పే బుల్లి బుల్లి కేరింతలను తమకు అనుగుణమైన వార్తలుగా మలుచుకుని పచ్చ మీడియా పిచ్చ పిచ్చగా ఆనందిస్తున్నది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజాభిమానాన్ని పలచనపరచడానికి షర్మిలను సాధనంగా వాడాలన్నది పచ్చ మీడియా వ్యూహం. మరోవైపు వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానుల్లో చీలిక తీసుకురావాలని, జగన్ ఓటు బ్యాంకు చీల్చాలని తెలుగుదేశం, కాంగ్రెస్ పార్టీలు సంయుక్తంగా కృషి చేస్తున్నాయి. పైకి విడివిడిగా కనిపించిన రెండు పార్టీల వ్యూహం ఒకటే. రాహుల్ గాంధీని ప్రధాని చేయటం తన లక్ష్యంగా రాజశేఖర రెడ్డి చెప్పిన మాట నిజమే. అయితే చంద్రబాబును రాష్ట్ర మంత్రిగా చేయాలన్న వ్యూహంతో షర్మిల ఇరుక్కుపోయారు. అది ఆమె ఇష్టం. అయితే ఆమె చేస్తున్న ప్రకటనలు అమర్యాదకరంగాను, అవమానకరంగాను, ఆమె విలువను తగ్గించే విధంగాను ఉంటున్నాయి. చంద్రబాబును, జగన్ను విమర్శిస్తున్న ఆమె ధోరణి ఖచ్చితంగా చంద్రబాబుకు సహాయపడే విధంగానే ఉంది.
జగన్మోహన్ రెడ్డి క్రైస్తవ వ్యతిరేకాన్ని విమర్శించడానికి కూడా షర్మిల ఏమాత్రం వెనుకాడలేదు. మణిపూర్లో 2000 చర్చీలు ధ్వంసం చేసిన, 60,000 మంది క్రైస్తవులను నిర్వాసితులను చేసిన క్రైస్తవుడని జగన్ ఎందుకు మాట్లాడలేదని ఆమె ధ్వజమెత్తారు. ఎంత జరిగినా భాజపాకు మద్దతు ఇవ్వటం ఏంటని జగన్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. విజయవాడలో ఆదివారం ఆమె ఏపీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యత స్వీకరించినప్పుడు ఆమె జ్ఞానగుణికలు అవి కొన్ని. అనంతరం కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ సీఎం జగన్ పై తీవ్రంగా విమర్శలు చేశారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని షర్మిల గారు గుర్తించాలి. ఆమె భర్త అనిల్ కూడా మణిపూర్లో చర్చిల కూల్చివేత గురించి ఖండించిన సందర్భాలు లేవు, ఉన్నా అవి ప్రజల దృష్టికి రాలేదు. స్వలాభం కోసం ఏపీ ప్రయోజనాలను జగన్ తాకట్టు పెట్టారంటూ షర్మిల ధ్వజమెత్తుతున్నారు. ఇక్కడ అది తెలంగాణలో కూడా ఆమె కేసీఆర్ మీద తీవ్రమైన విమర్శలు చేశారు. కేసీఆర్ ఓటమికి తానే కారణమన్న భ్రమలో కూడా ఆమె కొంతకాలంగా ఉంటున్నారు. స్వలాభం కోసం ఏపీ ప్రయోజనాలను జగన్ తాకట్టు పెట్టారని ఇప్పుడు ప్రస్తుతం విమర్శిస్తున్నారు. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని రోజు పోరాడారు. నిరాహార దీక్షలు కూడా చేశారు. కేంద్రంలోని భాజపా ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం పెడతామని మద్దతు ఇవ్వాలని తెదేపాను కోరారు. ఎంపీలు మూకుమ్మడి రాజీనామాలు చేస్తే ప్రత్యేక ఎందుకు రాదో చూస్తానని అన్నారు. అంటే సమయము, సందర్భము, కాలము తెలియకుండా సమయానుచితంగా వ్యవహరించకుండా పిడికి బియ్యానికి ఒకటే మంత్రం చెప్తే ఏం జరుగుతుందో, చంద్రబాబుకి ఏం జరిగిందో తెలుసు కదా. బీజేపీతో తెగదింపులు చేసుకున్న తర్వాత అదే పరిస్థితి తన అన్నకు కూడా వస్తే చూసి సంతోషించాలని షర్మిల అభిప్రాయమా? అంటే ఏది ఏమైనా బీజేపీతో తగు పెట్టాలి జగన్మోహన్ రెడ్డి కన్నా అభిప్రాయము షర్మిలలో ఉన్నది. అదే అభిప్రాయము చంద్రబాబుకు ఉన్నది, అదే అభిప్రాయము తెలుగుదేశం పార్టీలో నాయకులకు ఉంది, పచ్చ మీడియా ఉన్నది. కేంద్రంతో సన్నిహిత సంబంధాలు పెట్టుకుంటూ దానికి అనుకూలంగా వ్యవహరిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని, విభజిత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేసుకోవాలన్న వ్యూహంతో జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నారు. దాంట్లో ఏం తప్పు ఉన్నదో మనకి ఇప్పటికీ వీరెవరు చెప్పలేరు. చెప్పకుండా ఊరికే విమర్శ చేస్తారు, మీరు ఎందుకు బీజేపీతో తగ్గు పెట్టుకోరని. బీజేపీతో గుడ్డిగా తగ్గు పెట్టుకోవటం, నవీన్ పట్నాయక్ ఎందుకు పెట్టుకోవట్లేదు, కరుణానిధి ఎందుకు పెట్టుకోలేదు, అదే వరవడిలో జగన్మోహన్ రెడ్డి ప్రయాణిస్తుంటే ఎందుకు అప్రిషియేట్ చేయలేరు అంటే వాళ్ళ రాజకీయ కక్ష. జగన్మోహన్ రెడ్డి ఏదో విధంగా కేంద్రంతో దెబ్బలాడాలి, అది వారి కోరిక.
జగన్ రెడ్డి అంటూ కూడా ఆమె అన్నను, సొంత అన్నను జగన్ రెడ్డి జగన్ రెడ్డి అంటూ పలుసార్లు ప్రస్తావించారు. అదే ఆమె సంస్కారానికి వదిలేయాల్సి ఉంటుంది. అంటే ఆమెకి మొండితనము ఉన్నంతగా సంస్కారం ఉన్నట్టుగా లేదు, అందువల్లనే ఆమె అలా వ్యవహరిస్తున్నారు. తెలంగాణలో చేతులు కాల్చుకున్నారు. ఒకానొక దశలో బీఆర్ఎస్ కార్యకర్తలు ఆమె మీద దాడి కూడా చేశారు. పోలీసుల మీద చేయి చేసుకునే వరకు వెళ్ళారు. అటువంటి సంస్కారాన్ని ప్రదర్శించిన ఆమె సొంత సోదరుడి గురించి కూడా జగన్ రెడ్డి జగన్ రెడ్డి అని మాట్లాడటం ఏ విధంగా సంస్కారయుతమో, రాజకీయాల్లో ఏ విధంగా ఉచితమో ఆమె చెప్పాలి. మనకు ప్రత్యేక హోదా కాదు కదా, కనీసం ప్రత్యేక ప్యాకేజీ కూడా లేదు అంటూ ఈ మీద సొంతంగా ఇప్పుడు కనిపెట్టినట్టు మాట్లాడుతున్నారు. ఇది ప్రజలు నవ్వుకుంటారన్న విషయం తెలుసుకోవాలి. చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా అధికారంలో వచ్చే ముందు రాకముందు వ్యవహరించిన తీరు గురించి ఆమె మాట్లాడారు. ఇద్దరు ప్రజల ప్రయోజనాలను కేంద్రం వద్ద తాకట్టు పెట్టారు. ఈమెతే ఏం చేసేదో మరి ఆమె చెప్పలేదు. కేంద్రం మీద అంటే చీర కొంగు చుట్టి రోజు పోరాటానికి వెళ్ళుండేదేమో. ఇలాగా ఎగురుతూ ఎగురుతూ మాట్లాడిన మమతా బెనర్జీ ప్రస్తుతం ఏమైందో మనకు తెలుసు. అలాగే జయలలిత పరిస్థితి ఏమైందో కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి షర్మిల కాదు, జగన్మోహన్ రెడ్డికి చాలా లోతైన రాజకీయ అవగాహన ఉన్నదన్న విషయము షర్మిల తెలుసుకోకపోవడం దురదృష్టం. సీఎం జగన్ రాజకీయంగా ఎదుర్కోలేక అన్ని అస్త్రాలు ప్రయోగించిన చంద్రబాబు చివరి అస్త్రంగా షర్మిలను తీసుకొచ్చారని వైసీపీ వర్గాలు భావిస్తున్నాయి. చంద్రబాబుకు ప్రయోజనం చేకూర్చడం కోసం షర్మిల పిసిసి చీఫ్ గా రాష్ట్రానికి వచ్చారన్నది ప్రజలందరికీ అర్థమవుతోంది. ఇదంతా చంద్రబాబు ఎత్తుగడే. గతంలో షర్మిల వ్యక్తిత్వ హననానికి పాల్పడిన ఎల్లో మీడియా ఇప్పుడు ఆమెను భుజానికి ఎత్తుకోవటమే ఇందుకు నిదర్శనం. ఈ అంశాలు ప్రజలు అర్థం చేసుకోలేరు అని అనుకుంటే చాలా పొరపాటు అవుతుంది. ప్రజలు అన్ని విషయాలను చాలా జాగ్రత్తగా గమనిస్తున్నారు. షర్మిల తెలంగాణలో తన గుడ్ will అంతా నాశనం చేసుకుని ఆంధ్రాకి వచ్చారు. ఆంధ్రాలో కూడా గుడ్ will అంతా నాశనం చేసుకుని పవన్ కళ్యాణ్ మాదిరిగానే కేతిగాడు గెంతినట్టుగానే తాను కూడా గెంతితే చివరికి రాజకీయ శూన్యత వైపు ఆమె పయనించే దుస్థితి ఏర్పడుతుందన్న వాస్తవాన్ని గమనించాల్సి ఉంటుంది.